హలో నమస్తే, welcome back to our channel Nihira collection. ఈరోజు మనం వచ్చేసి ఒక మంచి ఫ్యాన్సీ శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. శారీకి వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. దగ్గర నుంచి చూపిస్తాను. కట్ వర్క్ అనేది ఈ విధంగా వచ్చేసింది. మంచి ఫ్యాన్సీ శారీస్, చాలా స్మూత్గా ఉంది. క్లాత్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. మనకు వచ్చేసి మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి. ఇవైతే మంచి పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి మంచిగా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా టాజిల్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా టాజిల్స్ వచ్చేస్తాయి. ఓకే, శారీ అంతా ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. శారీ అంతా ఈ విధంగానే డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఓకే, మంచి కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది శారీకి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. మంచి పార్టీ వేర్ శారీ. ఇది వచ్చేసి ఇక్కడ ఎండ్ వరకు వచ్చేస్తుంది. ఇక్కడ చిన్నగా ఉంటుంది. అయితే చినిగినడం కాదండి, కట్ వర్క్ ఏ శారీస్కైనా ఈ విధంగానే వచ్చేస్తుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి ఇలా చిన్న చిన్నగా లీవ్స్ లీవ్స్ లాగా వచ్చేసాయి. చిన్నగా లీవ్స్ డిజైన్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఈ శారీ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకే, చూసారా, మనకి పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా ట్యాజిల్స్ అయితే వచ్చేస్తాయి. ఎక్సలెంట్గా ఉంది శారీ. వన్ మోర్ కలర్ చూసేద్దాం ఇందులో. ఇందులో వన్ మోర్ కలర్ అండి. ఎక్సలెంట్గా మన కలెక్షన్లో సూపర్గా తొందరగా సేల్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మీకు వీడియోలో డల్గా కనిపిస్తుంది కానీ చాలా బ్రైట్గా ఉంది. ఓకేనా, ఇది కూడా కట్ వర్క్ చూడండి, డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ అంతా చాలా స్మూత్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసింది దీనికి. ఓకే, దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసింది. శారీ అంతా ఇలా వర్క్ వచ్చేస్తుంది. మొత్తం శారీ అంతా ఇలా నీట్గా వర్క్ అయితే వచ్చేస్తుంది మనకి. ఓకే, మంచి ఫ్యాన్సీ శారీస్ మనకి టెంపుల్స్కి అలా కట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, పళ్ళు కొంది వచ్చేసి మంచిగా టాజిల్స్ వచ్చేస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. దీని బ్లౌజ్ డిజైన్ వచ్చేసి మీకు వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. మనకి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే ఉందండి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ ఉంది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, మాటలు లేవు శారీస్ గురించి అయితే. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే.
చాలా బాగుంది. చూసారా, చాలా స్మూత్గా ఉంది. తీసుకున్న వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. శారీ వచ్చేసి చాలా బాగుంది. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ టూ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇచ్చాను, నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేశాక మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మీకు శారీ రిసీవ్ అయినాక ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should. ఓకేనా? బాయ్ మరి.